Hi అండి, welcome to cooking with Kumari. ఈరోజు అయితే గోంగూర ఎండుమిరపకాయల పచ్చడి ఇలా కనుక చేసుకున్నారంటే ఫ్రిడ్జ్లో కూడా అవసరం లేదు. 10 to 15 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూద్దాము. 150 గ్రామ్స్ ఎండుమిర్చి, 3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, 250 గ్రామ్స్ వరకు గోంగూర తీసుకొని నీట్గా కడిగేసుకొని ఆరపెట్టేసుకున్నాను. గోంగూర అయితే తడి ఏమీ లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు తీసుకొని ఈ విధంగా సగానికి తుంచి పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఎండుమిరపకాయలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుంటూ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు అయితే 50% వేయించుకున్నాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మరో 50% కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత అదే కళాయిలో గోంగూర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 to 10 minutes మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని గోంగూర అయితే కలుపుకుంటూ 5 మినిట్స్ వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఓ 10-15 వెల్లుల్లిపాయలు తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ విధంగా ఎండుమిరపకాయలు మెత్తగా పట్టుకున్నాక వేయించి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని ఈ విధంగానైతే మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఆ తర్వాత మరో 10 వెల్లుల్లిపాయలు తీసుకొని దంచి పక్కన పెట్టేసుకుందాము. అదే కళాయిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్నాక ముందుగా తీసి పెట్టుకున్న ధనియాలు కూడా వేసేసుకొని 1 మినిట్ అలానే వేయించుకున్నాక దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కరివేపాకు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని పోపు చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. పోపు చల్లగయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడి కూడా వేసుకొని పచ్చడి ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గోంగూర ఆయిల్లో వేయించుకుంటాం కాబట్టి తొందరగా పాడవదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా పచ్చడి మొత్తం కలిపేసుకున్నాక సీసాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎంతో టేస్టీ ఈజీ అయిన గోంగూర ఎండుమిరపకాయల పచ్చడి రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఇలాంటి టేస్టీ ఫుడ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బాయ్.